దాసుని ఏడంతల ఆత్మతో అభిషేకించి తండ్రి, పరలోక దివ్య వర్తమానముతో మా అందరితో మాట్లాడి మీరే మహిమ పొందమని ముందు.
37వ వచనంలో మరొకసారి అందరం కూడా కలిసి అవుదాం. అందరూ కూడా దగ్గరికి రండి, అందరం కూడా కలిసి అవుదాం. వారు ఈ మాట విని హృదయంలో నొచ్చుకొని, సహోదరులారా, మేమేమి చేతుమని పేతురును కడమ అపోస్తులను అడగగా, పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనే వరం పొందెదరు. ఈ వాగ్దానం మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని వారితో చెప్పెను. Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో మీ అందరికీ శుభాభివందనాలు. అందరం కూడా సంతోషంగా ఉన్నారా? సార్ గట్టిగా హల్లెలూయా చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. బాప్తిసం తీసుకున్నటువంటి మన సహోదరుడు ఇక్కడికి వచ్చినట్లయితే మన వాక్యంలోనికి వెళ్దాం. ఇది బాప్తీసం తీసుకునేటువంటి వ్యక్తికి మాత్రమే కాదు, కానీ తీసుకున్న మనకు, తీసుకొని పోయేటువంటి వారందరికీ కూడా. ఇక్కడ అపోస్తులు బోధించినటువంటి వాక్యము విని పాపము చేస్తున్న వ్యక్తి హృదయంలో ఆ వాక్యము వెళ్ళి కుచ్చుకున్నదంట. వెళ్ళి హృదయంలో ఆ వాక్యము కుచ్చుకొనగానే వాక్యం ఏం చేస్తుందండి? వాక్యము మనిషి హృదయాన్ని మారుస్తుంది. వాక్యం ఏం చేస్తుందంటే మనిషి హృదయాన్ని పవిత్రపరుస్తుంది. లోకంలో ఎవరైనా దేవుని నమ్ముకోయా అంటే ఇప్పుడు కాదులే, ఇంకా సమయం ఉంది, మళ్ళీ నమ్ముకుంటామంటారు. ఎందుకంటే ఇంక యేసుప్రభు నమ్ముకుంటే పాపాలు మానేయాలి కాబట్టి. యేసుప్రభు నమ్ముకుంటే పాపాలు మానేయాలి. పాపాలు మానేస్తే చాలామంది లోకంలో అనుకుంటారు, ఇంకెట్లా నేను సంతోషంగా ఉండేది, నోరు తెరిచి నేను అబద్ధాలు మాట్లాడితేనే కదా నా జీవితంలో నాకు గడిచేది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని బిడ్డలకు దేవుడు సెలవిస్తున్న మాట, వాక్యము వచ్చి హృదయాన్ని తాకి ఆ హృదయములో ఉన్న పాపమంతా తొలగిస్తుందంట. ఇప్పుడు మన సహోదరుడు ఎవరు చెప్పలేదు మీరు మారు మనసు పొంది రక్షణ పొందండి అని. వాక్యము చెప్తూ వెళ్తూ ఉన్నప్పుడు ఆ వాక్యపు ప్రయాణములో వాక్యము విని ఆ హృదయములోనికి వాక్యము వెళ్ళింది. మనం ఎవరైనా పోయామా అండి హృదయంలోనికి? వెళ్ళగలమా? ఎవరు వెళ్ళలేం కదా. మీ హృదయంలోనికి ఎవరైనా వెళ్ళారా? మీరు రక్షణ పొందిన వారు ఎవరు పోలేదు. ఒక వ్యక్తి, నేనైనా మీరైనా ఇక్కడ ఉన్నవారైనా బాప్తీసం తీసుకునే సహోదరుడైనా వాక్యము హృదయంలోనికి వెళ్ళింది. వాక్యమే దేవుడై ఉండెను అని వాక్యం సెలవిచ్చింది. అనగా దేవుడే హృదయాన్ని తాకగా ఎటువంటి వ్యక్తి అయినా, ఎటువంటి పాపి అయినా హృదయములో ఏమొస్తుందండి? మార్పు వస్తుంది. అదే మార్పు వచ్చినది. నేను దేవుని నమ్మాను, దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు నా దేవుడని హృదయంలో నమ్మాడు, ఒప్పుకున్నారు. మరొకసారి ఈ వాక్యం చదివినట్లయితే పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తీసము పొందిడి. పాప క్షమాపణ నిమిత్తం బాప్తీసం అనగా ఏంటండి? పాపాలు ఒప్పుకొని పాపాలు విడిచిపెట్టి ఇక నేను ఈ లోకానికి సంబంధించిన వ్యక్తిని కాను, నేను పరలోక వారసుని. దేవునికి మహిమ కలుగును గాక. మనం ఎవరు? పరలోక వారసులం. ఎవరైతే దేవుని నమ్మి ఉంటారో వారందరూ పరలోక వారసులం. ఒకనొక సమయంలో ఒక వ్యక్తి, చాలా ధనమున్న వ్యక్తి, ఆ వ్యక్తి గవర్నమెంట్ జాబ్ కూడా చేస్తున్నాడు. సరే, ఆ వ్యక్తి రిటైర్డ్ అయ్యే ముందు ఒక మాట చెప్పారంట, నేను రిటైర్డ్ అయిపోతున్నాను, నాకు చాలా డబ్బు వస్తుంది, అదేవిధంగా నా దగ్గర కూడా డబ్బు ఉంది, ఎవరికైనా అప్పులుంటే నా దగ్గరికి రండి, అప్పులంతా కట్టేస్తాను అన్నారంట. మీ అప్పులన్నీ నేను కట్టేస్తాను, అదేవిధంగా మీకు ఇంకా కావాలంటే ధనము కూడా, డబ్బులు కూడా ఇస్తానని చెప్పారంట. రేపటి ఉదయకాలమున 10 గంటలకల్లా నా ఆఫీస్ డోర్ తెచ్చి నా దగ్గరికి వచ్చినట్లయితే, నా దగ్గరికంటే నా దగ్గరికి కాదండి, ఆయన చెప్పాడు. మళ్ళా రేపు ఉదయం 10 గంటలకు నాకు ఫోన్ చేశారు, నేను వాక్యం చెప్తాను, దేవుడు మిమ్మల్ని దీవించును గాక అని. హల్లెలూయా. ఆ వ్యక్తి ఇచ్చేదానికన్నా వాక్యం ఇంకా 10 రెట్లు ఎక్కువ వస్తుంది. దేవునికి మహిమ కలుగును గాక. సరే, ఆ వ్యక్తి ఒక వ్యక్తి చెప్పాడు, రిటైర్డ్ అయిపోతున్నాను, నా దగ్గర డబ్బు చాలా ఉంది, డబ్బు వస్తుంది, నా దగ్గర కూడా ఉంది, కాబట్టి రేపటి దినమున 10 గంటలకల్లా వచ్చేయండి అని చెప్పారంట. అందరూ బ్యాగ్ సర్దుకున్నారు, లోపలికి పోలేదు. గేటు బయట కొందరు, గేటు లోపల కొందరు, ఆఫీసు రూమ్ బయట కొందరు కూర్చొని మాట్లాడుతున్నారు. ఒకవేళ ఇస్తాడా ఇవ్వడా? కొన్ని గ్రూపులు ఏర్పడ్డాయి. గేటు బయట ఉన్నోళ్ళేమో ఎవరైనా 10 గంటలకు వెళ్ళిపోతే సూట్ కేసు పట్టుకొస్తే మనం ఒక 2 పట్టుకెళ్దామన్నారు. పాపం బయటే ఉన్నారు వాళ్ళు, వాళ్ళు ఓన్లీ చూసేవాళ్ళు మాత్రమే. ఇంకొంతమంది ఎవరున్నారండి? గేటు లోపల ఉన్నారు. వాళ్ళు అనుకుంటున్నారు, మనము వెనకాల లేము, మనము ఆఫీస్ రూమ్లో లేము, ముందు లేము, ఎక్కడ ఉన్నాం? మధ్యలో ఉన్నాం. చాలామంది అంటా ఉంటారు, అరే ముందుకు పోవద్దురా అంటే, ముందేం పర్లేదు, మాకు ముందు ఒకడు పోతున్నాడు, ఒకవేళ వాడు మునిగిపోతే నేను వెనక్కి వస్తా. కొంతమంది ఉంటారు, అరే వెనక్కి వెళ్ళొద్దురా అంటే పర్లేదు, మా వెనకలో ఒక వస్తున్నాడు, ఎట్లయినా నాకు ముందు ఒకరు ఉన్నారు, వెనకలు ఒకరు ఉన్నారు. ఈ వ్యక్తులు కూడా, ఈ సమూహం కూడా మాకు ముందున్నారు, వెనకలు ఉన్నారు, ఏదో ఒకటి జరుగుతుంది, వేసుకుని వెళ్ళిపోదాం అనుకున్నారు. ఇంకా ఆఫీస్ రూమ్ బయట ఉన్న వాళ్ళు చూస్తున్నారు, మనం ఎక్కడ ఉన్నాం?
స్టార్టింగ్లో ఉన్నాం. బయట ఉన్న వాళ్ళు అయిపోయారు చూస్తున్నారు, మధ్యలో ఉన్న వాళ్ళు ఆలోచిస్తున్నారు. స్టార్టింగ్లో ఆఫీస్ రూమ్ బయట ఉన్న వాళ్ళు పోదామా వద్దా? అందులో ఆయన బ్యాంకింగ్ మేనేజర్, రిటైర్డ్ అయ్యే ముందు ఏమైనా అప్పులు కట్టుకోకుండా ఉంటే ఆయన పేరు మీదకి వస్తాయేమో అని, మొత్తం ఏమైనా కిడ్నీలు ఏమైనా అమ్మేస్తాడేమో అని భయపడి బయటే ఉండిపోయారు. అందరూ బాధపడతా, ఆనందంతో కొంతమంది, ఆలోచనతో కొంతమంది, వేదనతో కొంతమంది, ఎండకు కొంతమంది ఉంటే అంతలో ఒక వ్యక్తి చిన్న కవర్ పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి డోర్ ఓపెన్ చేసి వెళ్ళాడు. రండయ్యా కూర్చోండి, మీలాంటి వ్యక్తుల కొరకు మేము ఎదురు చూస్తున్నామంటే పాపం ఆ వ్యక్తికి కూడా భయమే, ఏం జరుగుతుందో అని కూర్చోబెట్టారు. ఏంది చాలా అప్పున్నా కదా ఈ బ్యాంకులో, ఏమవుతుందో ఏమో అనుకుంటూ ఉంటే ఒక పేపర్ తీసుకొచ్చి నీ అప్పంతా కూడా ఈ క్షణమున తీర్చేస్తున్నానని తీర్చేశాడు. తర్వాత నీకు ఎంత డబ్బులు కావాలో, నీకు అప్పు 50 లక్షలు కదా, ఇంకో 50 లక్షలు ఇస్తున్నా, సంతోషంగా జీవించు అని ఆ కోటీశ్వరుడు డబ్బులు ఇచ్చాడు. అయితే ఒక షరతు, నీవు 10 గంటల తర్వాత బయటికి వెళ్ళు, ఎందుకంటే నీతో పాటు చాలామందికి పిలిపించాను, వారు ఎవరు కూడా 10 గంటల లోపే రావాలి. 10 గంటలు దాటిందా, 10 దాటిందా వాళ్ళకి అనుమతి లేదు. ఇంకా ఓ 2 నిమిషాలు ఉంది, 2 మినిట్స్ ఉంది 10 కావడానికి. అందరూ వస్తారనుకుంటే ఎవ్వరు రాలేదు. అరే లోపలికి పోయినోడు బయటకు వస్తే మనం వెళ్ళిపోదాం, ఒకవేళ ఏమైనా డబ్బులతో వస్తాడా, క్యాష్తో వస్తాడా, సూట్ కేసుతో వస్తాడా, కవర్తో వస్తాడని ఎదురు చూస్తున్నారు. పాపం వాళ్ళు ఎదురు చూపులే. పోయిన వాడిని నిందిస్తూ ఏమయ్యాడో ఏమో, మాతో పాటి ఉంటే ఏమయ్యేది అని అనుకుంటూ ఉండగా లోపలికి వెళ్ళిన వాడు అప్పు తీరిపోయింది, డబ్బు తెచ్చుకున్నాడు. 10 అయింది, కవర్తో పోయినాడు సూట్ కేసుతో బయటికి వెళ్తూ ఉంటే అందరు షాక్ అయిపోయారు. అరే నీకు డబ్బులు వచ్చాయా? అవును, నా అప్పు కూడా తీరిపోయింది. అవునా, సరే మేము కూడా పోతామంటే ద్వారములు మొయ్యబడ్డాయి, మీకు అనుమతి లేదు. ఎందుకు? టైం అయిపోయింది. దేవుడు మనందరికీ ఒక టైం ఇచ్చాడు. మారు మనసు రక్షణ పొందమన్నాడు. సర్వ మానవాళికి దేవుడు పిలుపునిచ్చాడు. అందరూ కూడా అంతటను కూడా పాపము చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయారు. అయితే మన జీవించుచున్న ఈ కాలములో దేవుడిచ్చిన సమయంలో మనసు మార్చుకొని పాపాన్ని విడిచిపెట్టి దేవుడిచ్చిన సమయములో దేవుడితో అంటుగట్టబడితే పరలోక రాజ్యమునిస్తానన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే ఒక విషయం ఏంటి అంటే, మన సహోదరుడు వాక్యాన్ని విన్నాడు. దేవుడిచ్చిన సమయంలో మారు మనసు, దేవా నేను పాపిని, ఒక వ్యక్తే కాదు, బాప్తిసం తీసుకున్న మనందరము కూడా పాపులముగా ఉన్నాము, దోషములుగా ఉన్నాము, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్న మనలను దేవుడు చూచి, దేవుడు వాక్యము తాకగా నేను పాపినని మనము ఒప్పుకున్నాం, మన సహోదరుడు ఒప్పుకున్నాడు. ఒప్పించినది ఎవరు?
దైవజనుడు ఒప్పించలేదు, మనుషులు ఒప్పించలేదు, పరిశుద్ధాత్మ దేవుడే ఆ వ్యక్తి హృదయంలోనికి వాక్యము పంపించి దేవుడు కార్యం చేసి, ప్రభువా నేను పాపిని, నీ ఎదుట ఒప్పుకుంటున్నా, పరిశుద్ధ పరిచయాన్ని దేవుడు యేసు ప్రభు నా దేవుడని హృదయములో నమ్మి నోటితో ఒప్పుకొని విశ్వసించి బాప్తీసం తీసుకున్న వారు పరలోక రాజ్యానికి వారసులు. ఒక మాట చెప్పి నేను ఈ ప్రసంగాన్ని ముగిస్తాను. హల్లెలూయా. ముగిస్తాను అనగానే అయిపోయింది, వెళ్ళిపోదామని కొంతమంది ఉంటారు. గేటు బయట ఉన్న వాళ్ళు, మనం కాదు, మనం అందరం ఒకే చోట ఉన్నాం. ఒకరు ముందు లేం, ఒకరు వెనక లేం, ఒక ఆఫీస్ రూమ్ బయట లేం. ఎక్కడైతే మనం ఉంటామో దేవుని సన్నిధి మన మధ్య ఉన్నది. నమ్మిన వారు హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. అయితే మ్యారేజ్ అనేది ఎట్లాంటిదండి? ఒక వ్యక్తి ఒక ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకున్నారు. అది ప్రైవేటా పబ్లికా? ప్రైవేట్, అవును కదండి. అది హృదయంలో ఉంటుంది, బయటికి చెప్పలేదు, వారి హృదయంలో పెట్టుకున్నారు. అయితే వారు మ్యారేజ్ చేసుకున్నారు, అది ఏమవుతుంది? పబ్లిక్ అవుతుంది. ఇప్పుడు మన సహోదరుడు లేకుంటే ఎవరైనా 1 కోటి రూపాయలు ఇచ్చి ఒక ఇల్లు కొన్నాడు, డబ్బులు ఇచ్చే సరిపోతుందా? పేపర్స్ కావాలి కదా. డబ్బులు ఇవ్వడం తెలియకుండా ఇస్తారు, ప్రైవేట్. అయితే ఆ యొక్క పేపర్స్ రాసి ఇవ్వడం పబ్లిక్. దేవుని నమ్మడం హృదయంలో నమ్ముతాం. అయితే బాప్తిజం అంటే ఏంటి? నేను ఒక వ్యక్తి బాప్తిజం తీసుకుని నీళ్ళలో మునిగి బయటికి లేచినప్పుడు యేసు ప్రభు ఏ విధంగా సిలువలో మరణించాడో మన కొరకు, ఆయన మరణంలో మనం పాలు భాగస్థులమై పాత జీవితం, పాపపు జీవితం దానిలో కలిసిపోతుంది. నీళ్ళలో నుంచి బయటికి వచ్చేటప్పుడు పునరుత్థానుడైన దేవుని శక్తిని పొందుకొని లేచినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని శక్తితో నింపబడినప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని వరము పొందుకొని నీళ్ళలో నుంచి బయటికి వస్తారు. అప్పుడు నూతన జీవితం, పరలోక రాజ్యానికి వారసులు, యేసు రక్తంలో కడగబడినటువంటి వ్యక్తులు. నమ్మడం ప్రైవేట్, అయితే బాప్తిజం తీసుకోవడం పబ్లిక్. నేను నమ్మాను, యేసు నా రక్షకుడు, అది బాప్తిసం. దేవునికి మహిమ కలుగును గాక. మన సోదరుని నిమిత్తం అందరం కూడా లేచి నిలబడి ప్రార్థన చేద్దాం. అంతము వరకు సహించు వాడేవాడు వాడే రక్షింపబడును. చివరి వరకు మనము నమ్మకస్తులుగా దేవునికి ఉండాలి, అదే నియమం. ప్రార్థన
ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరం చేయెత్తి మరి తమ ముందు అందరి ముందుకు రండి.
కూడా దగ్గరికి వద్దామండి, రౌండ్గా నిలబడదాం, రౌండ్గా వద్దాం.
అనేకుల ముందు మరి తను జీవించినప్పుడు పరలోక
స్తోత్రం, స్తోత్రం. అందరం
పౌరత్వాన్ని పొందుకునే శ్రేష్టమైన సమయం ఇది. పరలోక దూతలతో దేవుడు సంతోషించే సమయం.
పరలోక రాజ్యములో స్థానము సంపాదించుకునే ప్రశస్తమైన సమయం ఇది.
ఆమేన్.
పండుగ దినం, మనందరికీ పండుగ దినం. మరి సునీల్ దేవుడి యొక్క యేసుక్రీస్తును తండ్రిగా అంగీకరించుచుండగా ప్రాణమున్నంత వరకు కష్టమైన, నష్టమైన, వ్యాధైన, బాధైన, సుఖమైన, ఆనందమైన, ఏదైనా నీతోనే నా జీవితమయ్యా, నీతోనే ప్రభా నేను జీవిస్తాను ప్రభా, నీవు లేకుండా ఈ లోకంలో నేను ఉండను ప్రభా.
అందరం చేతులు ఎత్తుదాం. ఆమేన్. ఆమేన్.
ఏ సమయమైనా, ఏ ప్రాంతమైనా, ఏ స్థితి అయినా నిన్ను హత్తుకుంటాను ప్రభా. మరి సునీల్ ఈ సమయంలో రెండు మాటలు నేను హత్తుకుంటాను, దేవునికి సాక్షిగా నిలవబడతానని చెప్తుండగా మనందరం మరి సృష్టి అంతా చూస్తూ ఉంది. యెషయా గ్రంథములో దేవుడు అంటాడు, లోబడనొల్లని వానితో ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారిని చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారంటున్నాడు. ఎప్పుడు తిరగబడనయ్యా, ఎల్లప్పుడూ తండ్రి నేను లోబడి మీకు జీవిస్తానయ్యా. నీ కుమారుడిగా జీవించుట కంటే నా జీవితంలో ఇంతకన్నా గొప్ప భాగ్యం ఏది నేను ఉందనుకోలేదు ప్రభా. ఇదే నా జీవితంలో గొప్ప భాగ్యమని సునీల్ తీర్మానం చేసుకుంటుండగా సంఘం పక్షంగా మరి మనందరి ముందు, పరిశుద్ధుల ముందు మనందరం దేవుని కృపలో ఆ బిడ్డను దేవుడు దీవించినట్లు ప్రార్థిస్తాం.